7,267 గ్రూప్ 3 పోస్టులు ఆఖరి దశకు వచ్చినాయి. అవి ఇప్పుడు కంప్లీట్ అయిన మొత్తం కలిపితే సుమారు 70,000 పైచిల్కు కొలువులు అనేటివి చాలా స్పష్టంగా ఈ డాక్యుమెంట్లో కూడా చాలా క్లియర్గా ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి పదే పదే, అంటే ఉద్యోగాలు ఇవ్వడమే కాదు, ఉద్యోగాలు ఇచ్చినప్పుడు కొలువుల పండగ ఏ విధంగా జరిగింది, ఏ విధంగా ముఖ్యమంత్రి గారు స్వయంగా telangana రాష్ట్రంలో నియామకాలు వారి చేతుల మీదుగా యువతకు అందించి ఒక భరోసాని కల్పించిండ్రు. ఇవన్నీ ఒక చోట కాదు, ప్రతి చోట చాలా క్లియర్గా telangana లో ఉన్న యువత అందరూ కూడా telangana రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తాయని చెప్పని అన్ని రిక్రూట్మెంట్స్ బోర్డుకి సంబంధించిన అఫీషియల్ అథెంటిక్ డేటా ఎప్పటికప్పుడు పత్రికా విలేకరుల మీడియా సమక్షంలో ప్రతి పేపర్లో కూడా చాలా క్లియర్గా అన్నిటిపైన స్పష్టత ఇచ్చి ఇవ్వడం జరిగింది. దానితో పాటు గ్రూప్ 4కి సంబంధించిన 9,000 పోస్టులు, ఇవన్నీ కూడా నియామకాలు స్వయంగా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నప్పుడు telangana రాష్ట్రంలో కేవలం ఉద్యోగాలంటే నోటిఫికేషన్ ఇవ్వడం మటుకే, కానీ నియామక పత్రాలు ఇవ్వరు అనే ఒక ధైర్యాన్ని, భరోసాని telangana రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఆ కంక్లూజన్కి వచ్చేసిండ్రు. ఆ పర్సెప్షన్ని చేంజ్ చేయనీకి telangana రాష్ట్రంలో నోటిఫికేషన్ వస్తే 3 నెలలు లేదా 6 నెలలు తిరిగే లోపల నియామక పత్రాలు ఇచ్చి ఒక నిరుద్యోగిని ఉద్యోగిగా మార్చితేనే ప్రభుత్వం అది ఉద్యోగం ఇచ్చినట్టు చెప్పుకుంటుందని ఒక పరిస్థితిని, ఆ స్టాండ్ని తీసుకురావాలని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో అందరూ కూడా కొలువుల జాతర telangana లో లాస్ట్ 2 ఇయర్స్లో జరిగిన మాట వాస్తవం. కొన్ని విషయాలు మీకు కూడా తెలుసు. ఈరోజు ఇతర రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించి కొన్ని రిక్రూట్మెంట్స్ బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ వల్ల కొద్దిగా ఆలస్యమైంది, బీసీ రిజర్వేషన్ వలన కొద్దిగా ఆలస్యమైంది. మరి నిజంగా ధైర్యం ఉంటే నువ్వు చెప్పు, ఎస్సీ ఎస్టీ బీసీలకి రిజర్వేషన్ ఇవ్వకుండా నోటిఫికేషన్లు ఇచ్చేసేయండి అని చెప్పి ధైర్యం ఉంటే ఆ రకంగా బయటకు వచ్చి మాట్లాడు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు చాలా క్లియర్గా స్పష్టంగా దేని వలన దేని కారణంగా ఉద్యోగాలు జాప్యమవుతున్నాయి, ఆలస్యమవుతున్నాయి మనందరికీ కూడా క్లారిటీగా క్లియర్గా తెలుసు. తెలిసినాక కూడా దాని విషయం పైన ప్రస్తావించకుండా కావాలని చెప్పి నిరుద్యోగ యువతని, telangana రేపటి భావి భారత పౌరులని రెచ్చగొట్టి ఏ రకంగా లబ్ధి పొందుదామనే దుర ఉద్దేశంతో ఆలోచనతోటి ఏ రకమైన ప్రవర్తిస్తున్నావో ఆ విధానము సరైనది కాదు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా నీకు బాధ్యత ఉంటే 10 ఏళ్లలో నువ్వు మీ అయ్య కలిసి, బావ బొమ్మర్దులు కలిసి Telangana లో నిరుద్యోగులకు ఇవ్వాల్సిన ఉద్యోగ నియామక పత్రాలు అమ్ముకున్నారు, దానిపైన స్పష్టత ఇయ్యు. మరి ఎందుకు ఆ పరిస్థితికి తీసుకొచ్చినావు, దానిపైన స్పష్టత ఇయ్యు. దానిపైన మాట్లాడకుండా సిగ్గుశరం లేకుండా telangana ఏదో మీ గడి, మీ అయ్యేదో రాజు, మీ అయ్యకి నోటీస్ ఇవ్వద్దు, నీకు నోటీస్ ఇవ్వద్దు, మిమ్మల్ని విచారణ చేయొద్దు, మిమ్మల్ని విలువద్దు అని చెప్పి ఈరోజు మీ సొంత చెల్లె మిమ్మల్ని అంటుంది మీది రాచరిక పాలన అని చెప్పని. ఓ దొర పరిపాలన మీ సొంత చెల్లె మీ కుటుంబ సభ్యులే మాట్లాడుతుంది. నీ ఇల్లుని నీకు చక్కబెట్టుకోనికి శాతనైతే లేదు, నీ ఇల్లును చక్కదిద్దుకోనికి శాతనైతే లేదు. సొంత కుటుంబ సభ్యులు బయటకు వచ్చి ఈరోజు మీరు దొంగ లుచ్చా లఫుట్ అని చెప్పి మాట్లాడుతుంది. దానిపైన మీరు స్పష్టత ఇవ్వకుండా ఈ రకమైన మాటలు మాట్లాడడము, ఇటువంటి చేష్టలు చేయడం అనేది మంచిది కాదు. ఇప్పుడు కూడా చాలా స్పష్టంగా ktr గారికి, brs పార్టీ నాయకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. Telangana రాష్ట్రంలో నిన్ననో ఇయ్యాలనో టీజీపీఎస్సీ కూడా ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారో వన్ టైం పాస్వర్డ్ తోటి మీరందరూ కూడా రిజిస్టర్ చేసుకోవాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. 60 లక్షల పై 30 లక్షల మంది అందులో రిజిస్టర్ అయినట్టు కూడా, అంటే అధికారిక సమాచారం ఏదైతే మనం బయట ఉంటుంది, వన్ టైం రిజిస్ట్రేషన్కి త్వరలో కొలువులు టీజీపీఎస్సీ పరిధిలో వస్తాయని చెప్పని ఏదైతే వన్ టైం పాస్వర్డ్ తోటి టీజీపీఎస్సీ కూడా నిన్న మొన్న రిలీజ్ చేసినట్టుంది. వాళ్ళు కూడా వాళ్ళ అఫీషియల్గా ఏది రిజిస్ట్రేషన్ చేసుకోమని. అంటే ఒక స్పష్టతతోటి, ఒక విజన్ తోటి telangana రాష్ట్రంలో ఉన్న యువకులకు ఒక భరోసాని, ధైర్యాన్ని కల్పించాలన్న ఒక ప్రయత్నం మేము చేస్తున్నాము. దాంతోపాటు పోలీస్ శాఖ, ఇతర శాఖలలో కూడా రిక్రూట్మెంట్స్ అనేవి ఆల్రెడీ పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ఇతర డిపార్ట్మెంట్స్ కూడా నోటిఫికేషన్స్ ఇస్తున్నాయి ఆయా డిపార్ట్మెంట్స్ కూడా. అవన్నిట్లో కూడా అన్నీ కూడా అండర్ ప్రాసెస్ ఉన్నాయి. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరొక పెద్ద రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి వారు కూడా 14,000 ఉద్యోగాలు రిక్రూట్ చేస్తామని చెప్పి వారు కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ చెప్పినాక కూడా దేనికోసం రెచ్చగొడుతున్నావు, ఎవరిని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నావు? 10 ఏళ్ళు మరి నీకు సోయి ఉంటే నువ్వు ఎందుకు మాట్లాడలేదు? 10 ఏళ్ళు పేపర్ లీక్ అయితే కనీసం టీజీపీఎస్సీని కూడా ప్రక్షాళన చేయలేదు. పాపం ఆ రోజు ఒక చెల్లి ఆత్మహత్య చేసుకుంటే వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలిపించి, ప్రవళికను వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పిలిపించి, వాళ్ళ అన్నని వాళ్ళ అమ్మని వాళ్ళని పిలిపించి మాట్లాడి ఈరోజు వాళ్ళ కుటుంబం అంతా బాధపడుతుంది. ఆ రోజు మమ్మల్ని మంత్రులతోటి వాళ్ళందరితోటి ఎత్తుకొచ్చి ఇబ్బంది పెట్టి వీడియోలు తీపిచ్చారు అని ఇయ్యాలంటే కూడా పాపం వాళ్ళ తమ్ముడు వచ్చి కలుస్తూ ఉంటాడు, అన్న ఆ రోజు మోసం చేసారు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని చెప్పారు. Telangana నిరుద్యోగ యువత కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మీ ప్రభుత్వము, మీరు తెచ్చుకున్న ప్రభుత్వం, మీకోసం ఏర్పడిన ప్రభుత్వం, మన భవిష్యత్తు కోసం ఆలోచించే ప్రభుత్వం. ఒక